మీరేమైనా Vijayawada సిటీలో ఒక ప్రాపర్టీ గురించి వెతుకుతున్నారా? అయితే ఈ వీడియో తప్పకుండా అయితే చూడండి. మొత్తం ఈ వారంలో ఉన్న 120 ప్రాపర్టీకి సంబంధించిన డెడికేట్ వీడియో అయితే నేను ఒక వీడియో అయితే చేయడం జరిగిందండి. నేను ఆ వీడియో సంబంధించిన లింక్ నేనైతే డిస్క్రిప్షన్లో అయితే ఇవ్వడం జరిగింది. 4 BHK ఫ్లాట్స్ కానివ్వండి, విల్లాస్ కానివ్వండి, ఫ్లోర్ వైజ్ ఫ్లాట్లు కానివ్వండి, ఇండిపెండెంట్ హౌసెస్ కానివ్వండి, వెంచర్లో ఫ్లాట్లు కానివ్వండి, పొలాలు కానివ్వండి, మొత్తం Vijayawada చుట్టుపక్కల ఉన్న ఏరియాలో ఉన్న అమ్మకానికి ఏవైతే ఉన్నాయో ప్రాపర్టీస్ అన్నీ కూడా మీకు ఒక వీడియో అయితే చేయడం జరిగింది. మీరు ఆ వీడియో సంబంధించిన వివరాలు తెలుసుకోవాలి అనుకుంటే మాత్రం డిస్క్రిప్షన్లో అయితే మీకైతే ఆ వీడియో సంబంధించిన లింక్ అయితే ఇచ్చాను. అట్లాగే కింద మీకు కామెంట్ బాక్స్లో కూడా వీడియో సంబంధించిన లింక్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ మీకు యూట్యూబ్లో ఈ షార్ట్ వీడియో చూసినట్లయితే మీకు ఒక ప్లే బటన్ అయితే వస్తుంది. ఆ ప్లే బటన్లో కనుక మీరు చూసినట్లయితే ఆ 120 ప్రాపర్టీకి సంబంధించిన వివరంగా ఉన్న డీటెయిల్స్ సంబంధించిన ప్రాపర్టీస్ అయితే చూడొచ్చు. మీకు కావాల్సిన ప్రాపర్టీని అయితే మీరైతే చూస్ చేసుకోండి. ఇది ఒక బెస్ట్ ఆపర్చునిటీ, మిస్ అవ్వమాకండి. మీ యొక్క డ్రీమ్ హౌస్ని ఫైండ్ అవుట్ చేసుకోండి.